హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను టమాటాలు కొనడానికి వెళ్ళేటప్పుడు కేజీ ఐదు రూపాయల లెక్క అమ్మారు ఈ టమాటాలు. కేజీ ఐదు రూపాయల లెక్క అమ్మేటప్పుడు సాధారణంగా తక్కువ రేటుకు వచ్చినందుకు మనం ఆనందపడతాం అనుకుంటాం, కానీ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ వ్యాపారస్తుడు కేజీ ఐదు రూపాయల లెక్క మనకు అమ్మాడంటే రైతుకి కేజీకి రూపాయి కానీ రెండు రూపాయలు కానీ కిట్టు ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఇచ్చి ఉండరు. అంటే వంద కేజీలు అమ్మితే వంద రూపాయలు లేదా రెండు రూపాయలు లెక్క అమ్మితే రెండు వందల రూపాయలు వచ్చినట్టు. అంటే వంద కేజీలు పంట రావాలంటే వాళ్ళు ఎంత కష్టపడాలి, దానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత పొలంని సాగు చేయాలి, ఇవన్నీ చేయాలి. ఇంత కష్టపడ్డ రైతు ఈరోజు టమాటా పంట చేతికి వస్తుంది అనేటప్పటికీ ఫలితం పెద్దగా ఏమీ రావట్లేదు. బాగా తక్కువగా టమాటా పంట ఉందనంటే రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ అప్పుడు కేజీ రెండు కేజీలు మూడు కేజీలు రైతు దగ్గర పంట ఉండేటప్పుడు ఎంత వస్తుందో, ఇప్పుడు వంద వెయ్యి కేజీలు వచ్చినప్పుడు అంతే వస్తే సుఖమేముంది. కనీసం ఒక కేజీ మీద ఒక ఐదో పది రూపాయలైనా కూడా రైతుకి లేకపోతే ఎలా? మరి రైతు ఈ రకంగా నష్టపోతే ఎవరు వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తారు? మనం బాగా ఆలోచించాలి, రైతు కోసం ఏం చేస్తే బాగుంటుంది. ఈ టమాటా పంట ఎక్కువగా వచ్చేటప్పుడు ఆ పంటను నిల్వ ఉంచుకొని అమ్మగ అమ్మగలిగే సామర్థ్యం రైతుల్లో ఉంటుందా అంటే ఉండదు. మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా అంటే చేయట్లేదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి రైతులు ఒక యాభై అరవై ఎకరాలు పండిస్తున్నటువంటి రైతులంతా ఒకే పంట వేసిలో అంటే వాళ్ళంతా ఏకమై వాళ్ళు ఒక ఎగుమతికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసుకోగలగాలి, లేదా కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేసుకోగలగాలి, లేదా ఆ టమాటా పంటని పచ్చడి రూపంలో చేసి ఆ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది కాబట్టి ఆ పచ్చడిని అమ్మి లాభం పొందగలగాలి. ఈ రకంగా ఆల్టర్నేటివ్స్ ఏర్పాటు జరగాలి. మరి ప్రభుత్వమే అన్నీ చేయాలంటే జరగదు. కాబట్టి రైతుల్లో కూడా కొంత అవగాహన అనేది రావాలి. మరి లేదంటే ఇంకా మంచి మార్గాలు ఏమైనా ఉంటే మీరు కూడా సూచించండి. మరి సాధారణ నాకేమనిపిస్తుందంటే రైతులు ఒక ఎకరము రెండు ఎకరాలు యాభై సెంట్లు ముప్పై సెంట్లు ఉన్నటువంటి రైతులు కూడా ఉంటారు. వాళ్ళకి పండినటువంటి పంట వాళ్ళు ఎక్కడికైనా ఎగుమతి చేయాలంటే కష్టము. అంతర్జాతీయ మార్కెట్ కూడా అవసరమైతే చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పుడు రైతు నష్టపోడు. మరి అటువంటి పని ఈ ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు లేదా యాభై సెంట్లు అరవై సెంట్లు ఉన్నటువంటి రైతు చేయలేడు. మరి దానికి ఈ ఒకే ఒక మార్గం ఏంటంటే కార్పొరేట్ సంస్థలకి రైతులకి రైతుల భూములు రైతులకి ఉండేటట్టు పూర్తి స్థాయి హక్కులు ఉండేటట్టు ప్రభుత్వం ప్రొటెక్షన్ కల్పించి కార్పొరేట్ సంస్థలు కానీ ఈ రైతుల దగ్గర లీజుకి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వాళ్ళు లీజు తీసుకొని ఆ పంటలు పండించేటప్పుడు ఆ కార్పొరేట్ సంస్థలు ఈ పొలాలకి ఎక్కువ డబ్బులు ఇవ్వగలుగుతాయి. సాధారణంగా ఇప్పుడు మా పల్లె పల్లెటూళ్ళలో ఎకరాకి పదివేల కంటే ఎక్కువ ఎవరు ఇవ్వట్లేదు. మరి ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళైతే ఒక ఇరవై వేల వరకు ఇవ్వగలరు. వాళ్ళు మంచి పంట దిగుబడి తెచ్చుకొని దాన్ని ఎక్కడ ఎక్కువ రేటు వస్తుందంటే అక్కడికి ఎగుమతి చేసుకొని వాళ్ళు మంచి లాభాలు పొందగలరు. అటుపక్క కార్పొరేట్ సంస్థలు బాగుపడతాయి, ఇటుపక్క రైతు బాగుపడే విధంగా స్పష్టమైనటువంటి చట్టాలు రైతుకి ఈ భూమి నాది, ఈ భూమి మీద పూర్తి హక్కు ఉందని చెప్పేసి చట్టాలు కల్పిస్తూ కార్పొరేట్ సంస్థలు అవసరమైతే రైతుల దగ్గర లీజుకు తీసుకునే అవకాశం కల్పిస్తే ఒక దగ్గర ఒక వంద ఎకరాలు ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళు రైతుల దగ్గర తీసుకొని వాళ్ళకి ఎకరాకి ఇంత అని మినిమం కౌలు అనేది వాళ్ళకి రక్షణ కల్పించాలి. అలాగే భూమి మీద పూర్తి స్థాయి హక్కు వాళ్ళకి ఉండాలి. లీజు మూడు సంవత్సరాలకు మించి ఉండకుండా ఆ తర్వాత అవసరమైతే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రేట్లను బట్టి ఆ సంస్థలు మళ్ళీ లీజుకి ఇచ్చుకోగలిగేటట్టు, అలాగే అక్కడ ఉన్నటువంటి రైతులకి మళ్ళీ వాళ్ళు కూలీ లేదా అక్కడ వేతనం అవకాశం కల్పించడం, ఇలాంటివన్నీ చేసేటట్టు ఏవైనా చట్టాలు మారితే బాగుంటుందేమో అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మీరు కూడా ఈ కామెంట్ రూపంలో పెట్టండి. అయితే రైతు లాభదాయకంగా వ్యవసాయాన్ని చేయాలి అని అంటే ముఖ్యంగా ఆధునిక సాంకేతికతను వినియోగించుకోవడం తెలియాలి రైతుకి. అంటే రైతు అన్న వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు, ఆ వ్యవసాయం గురించి చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే ఆధునిక సాంకేతికతను వినియోగించుకోగలుగుతారు. అలాగే సేంద్రీయ వ్యవసాయం చేస్తే మంచిది. ఈరోజు సేంద్రీయ వ్యవసాయం ద్వారా పంటలు పండించే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. ఎందుకంటే సాధారణంగా రసాయన ఎరువులు వాడినటువంటి వ్యక్తులకి ఇచ్చేదానికంటే సేంద్రీయ వ్యవసాయం చేసిన వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు. అలాగే సమర్థవంతమైనటువంటి నీటి వినియోగం కూడా రైతులకు తెలియాలి. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ అని ఇలాంటివి ఎంత అవసరమో అంతే ఉండేటట్టు, అలాగే పైనుంచి వచ్చినటువంటి నీటిని ఒడిసి పట్టుకొని సరస్సుల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, లేదా బావిల్లో కావచ్చు, ఎక్కడైనా నిల్వ ఉంచగలిగే సామర్థ్యాన్ని పెంచుకొని దాన్ని అవసరమైనప్పుడు వాడుకునే విధంగా రైతులు ఏర్పాటు చేసుకోగలగాలి, లేదా ప్రభుత్వమైనా అటువంటి సదుపాయాలు కల్పించగలగాలి. అలాగే నాణ్యమైన విత్తనాలు మాత్రమే వాడుతూ ఉండాలి. మరి నాణ్యమైన విత్తనాలు వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే, అందుకే రైతులు వ్యవసాయానికి సంబంధించినటువంటి చదువు చదువుకున్న వాళ్ళు రైతాంగం చేస్తే బాగుంటుంది. కానీ చదువుకున్న వాళ్ళు ఈరోజు ఎవరు వ్యవసాయం చేయడానికి ముందుకు రావట్లేదు. అది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాణ్యమైన విత్తనాలు మాత్రం బాగా అనుభవం ఉన్నటువంటి రైతులకైతే తెలుస్తుంది ఇది నాణ్యమైన విత్తనాలని. కాకపోతే ఏ పంట ఏ పొలంలో పండించినటువంటి విత్తనాలు ఆ పొలంలో మళ్ళీ వేయకుండా వేరే పొలంలో వేయాలి. వేరే పొలంలో పండినటువంటి విత్తనాలు ఈ పొలంలో వేసుకుంటే బాగుంటాయి. అది కూడా నాణ్యమైన విత్తనాలు ఎంచుకుని వేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో పంటలు మార్పిడి చేస్తూ ఉండాలి. ప్రతి సంవత్సరం ఒకే పంట వేస్తూ ఉండడం కాకుండా పంటలు మారుస్తూ ఉండాలి. అలా మార్చడం వల్ల ఆ భూమి సారవంతంగా ఉండి వ్యవసాయం దిగుబడి కూడా బాగా వస్తుంది. అలాగే సేంద్రియ ఎరువులు వాడుతూ ఉంటే రాను రాను భూమి సారవంతం అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మరి అంతర్జాతీయ మార్కెట్లు చేరుకునే ప్రయత్నం కూడా చే చేయగలగాలి రైతులు. ఆ రకమైనటువంటి అవగాహన రైతుల్లో ఉండాలి. అలాగే సమూహ వ్యవసాయం చే చేయడం అనేది రైతులు దానికోసం ముందుకు రావాలి. ఉదాహరణకి ఒక దగ్గర ఒక రెండు వందల ఎకరాలు ఉందంటే అక్కడ ఉన్నటువంటి రైతులు ఒక రెండు వందల మంది ఉన్నారంటే ఆ రెండు వందల మంది రైతులు కూడా ఏకమై అక్కడ అందరూ కలిపి ఒకే పంట వేసి అక్కడ ఆ పంటని భాగాలుగా చేసుకుని వాళ్ళు వచ్చినటువంటి లాభాన్ని పంచుకోగలిగితే బాగుంటుంది. అలాగే పనిముట్లు వాడకం కావచ్చు, ఆధునిక అధునాతనమైనటువంటి పనిముట్లు వాడకం కావచ్చు, ఇవన్నీ కూడా సులభతరం అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, దానివల్ల లాభం పెరుగుతుంది. కానీ ఎక్కడ మన దేశంలో అయితే సమూహ వ్యవసాయం అనేది జరగట్లేదు. దానికోసం ప్రభుత్వం మోటివేట్ చేయాలి అధికారుల ద్వారా. అలాగే రైతులు కూడా ఒక స్పష్టమైన అవగాహన రావాలి. ఆ రకంగా అవగాహన తెచ్చుకొని ఒక వంద రెండు వందల ఎకరాలు కలిపి ఒకే పంట వేసి అక్కడ ఒకేసారి ఆ పంట దిగుబడికి వచ్చే ఏ పనైనా కలిసి వస్తుంది, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి దానికి ప్రయత్నం చేయాలి. అలాగే వ్యవసాయదారులు పశు సంవర్ధకంతో వాళ్ళు లబ్ధి పొందగలుగుతారు. అంటే ఇప్పుడు ఒక పది ఎకరాలు ఒక దగ్గర పంట పండిస్తుంటే అక్కడ ఒక పది ఇరవై గోవులు పెంచగలిగి ఉండాలి. అక్కడ ఒక పెద్ద సాల వేసి అక్కడ ఆవులు పెంచిలో అంటే ఎరువులు కూడా, అంటే సేంద్రియ ఎరువులు వస్తాయి. అలాగే ఆ గోమయం అనేది చాలా ఉపయోగకరము నేలకి. ఈ రకంగా ఆ వచ్చినటువంటి పాలు కూడా అమ్ముకొని రైతులు లబ్ధి పొందగలుగుతారు. అలాగే పాలనే కాదు, ఇప్పుడు కొన్ని రకాలైనటువంటి కోళ్ళు పెంచడం అని కావచ్చు, లేకపోతే మేకలు పెంచడం అయినా కావచ్చు, అంటే పశువుల్ని ఆ రకంగా పెంచి వాళ్ళు లబ్ధి పొందగలగాలి. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇందాక చెప్పుకున్నాం, టమాటాలు ఎక్కువ పండేటప్పుడు మామూలుగా టమాటాలు అమ్మితే పెద్దగా లాభం రాదు. అప్పుడు ఏం చేయాలి? ఆ టమాటాలు రోడ్డు మీద పడి పాడైపోవడం కంటే ఆ టమాటాలన్నింటినీ కూడా టమాటా పచ్చడిగా చేసి ఆ టమాటా పచ్చడిని రైతులు అమ్మగలిగితే ఈ రోజు కాకపోతే రేపైనా టమాటా పచ్చడి పోదు కాబట్టి సమయాన్ని సందర్భాన్ని చూసుకొని మంచి లాభంకి అమ్మగలుగుతారు. వాళ్ళు వాళ్ళు పండించిన పంట అనేది వేస్ట్ కాదు. అలా పచ్చడి చేయకుండా రోడ్డు మీద పడేయడం పడేయడం వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. అలాగే వీలైనంత వరకు కోల్డ్ స్టోరేజెస్ పెంచాలి. ఇప్పుడు కొన్ని పంటలు నిల్వ ఉండవు. ఇప్పుడు టమాటాలు కావచ్చు, కొన్ని రకాల ఇంకొక రకమైనటువంటి పంటలు కావచ్చు, నిల్వ ఉండవు. కాబట్టి కోల్డ్ స్టోరేజ్లు ప్రభుత్వమైనా ఏర్పాటు చేయాలి, లేదంటే రైతులైనా సమూహ వ్యవసాయం చేసుకునే వాళ్ళు అందరూ కలిపి కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేసుకోవడమైనా చేయగలగాలి. ఇంకా ఆ రైతుకి ఉపయోగకరమైనటువంటి ఏం చేస్తే బాగుంటుంది, మీకు తెలిసిన విషయాలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకున్నాం ఫ్రెండ్స్. ఏదైనా రైతు మాత్రం మన భారతదేశంలో ఇప్పటికీ కూడా బాగుపడే పరిస్థితి కనిపించడం లేదు. వ్యవసాయం అనేది ఒక మంచి వృత్తిగా, అంటే ఇప్పుడు ఉదాహరణకి సాఫ్ట్వేర్ రంగం ఎలాంటిదో వ్యవసాయ రంగం కూడా అలాంటిదే లాభసాటిగా ఉండేటట్టుగా తయారు చేయగలిగితే బాగుంటుంది. ఎందుకంటే మనకి భారతదేశానికి ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే వ్యవసాయ సాగు భూమి ఎక్కువగా ఉంది, జలవనరులు ఎక్కువగా ఉన్నాయి, అలాగే అన్ని కాలాల్లోకి సంబంధించినటువంటి పంటలు పండడానికి అనుకూలంగా వాతావరణం ఉంటుంది. వేసవికాలంలో కొన్ని పంటలు పండుతాయి, శీతాకాలంలో కొన్ని పంటలు పండుతాయి, వర్షాకాలంలో కొన్ని పంటలు పండుతాయి. ఆయా పంటలన్నీ కూడా మన దేశంలో పండించుకోవడానికి అనుకూలమైనటువంటి భారతదేశం మొత్తం మీద చూసుకుంటే సూర్యకాంతి అవసరమైనంత మేరకు ఉంటుంది, అలాగే వర్షాలు కూడా అవసరమైన మేరకు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వరదలు రావడం ఇలాంటివి ప్రత్యేక సందర్భాలు అన్ని దగ్గర జరుగుతాయి, అది వేరు. కానీ కొన్ని దేశాలకి ఏంటంటే వాళ్ళకి సూర్యుడు కనిపించడమే కష్టం. సాధారణంగా మనకి సాయంత్రం ఆరు తర్వాత ఎలాగైతే సూర్యుడు లేకుండా వెళ్తూ ఉంటుందో ఆ రకంగానే కొన్ని దేశాల్లో వెళ్తూ ఉంటుంది. అసలు సూర్యుడు కనిపించడమే కష్టం. అలాంటి దగ్గర అన్ని రకాల పంటలు పండవు. అలాగే కొన్ని దేశాల్లో సూర్యుడు కనిపిస్తాడు కానీ శీతలం ఎక్కువగా ఉంటుంది, అక్కడ కూడా అన్ని రకాల పంటలు పండవు. కానీ అన్ని రకాల పంటలు పండించుకోవడానికి భారతదేశం చాలా అనుకూలమైనటువంటి దేశము. ఇటువంటి దేశం వ్యవసాయం మీద ఎంత పుష్కలంగా తయారవ్వాలి, కానీ అది అలా జరగట్లేదు. ఉదాహరణకి అరేబియన్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ పెట్రోలియం మీద ఆధారపడి బతకడమే తప్ప వాళ్ళకి సరిగా పంటలు పండవు. అవసరమైతే వాళ్ళు పెట్రోల్ తాగి బతుకుతారా? వాళ్ళు ఖచ్చితంగా బ్రతకడానికి ఈ వ్యవసాయం నుంచి వచ్చినటువంటి ఉత్పత్తులు అనేవి అవసరం. మరి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇచ్చైనా కొంటారు. వాళ్ళనే కాదు, ప్రపంచ దేశాల్లో అందరూ అభివృద్ధి చెందుతున్నటువంటి చాలా దేశాల వ్యవసాయాన్ని పక్కన పెట్టి రకరకాలుగా ఏవేవో చేస్తున్నారు. కానీ ఫైనల్గా వాళ్ళు బ్రతకడానికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలు లేదా ఉత్పత్తులు అనేవి ఎక్కడ దొరుకుతాయా, మేము ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనడానికి సిద్ధంగా ఉన్నాము అనే పరిస్థితి వస్తుంది. భారతదేశంలో కొన్ని రకాల పంటలు బాగా పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల ప్రపంచంలో కొన్ని దేశాలు కొనడానికి వెనకంజ వేస్తున్నాయి. సేంద్రియ ఎరువుల ద్వారా చక్కనైనటువంటి పంటలు పండిస్తే కొన్ని దేశాలు వచ్చి ఎక్కువ డబ్బులు ఇచ్చి మరి మన దగ్గర పంటలు కొనుక్కొని వెళ్ళే పరిస్థితి వస్తుంది. అలాగే భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. ఈ నూట నలభై కోట్ల జనాభాలో కనీసం ఒక ముప్పై కోట్ల మంది అయినా వ్యవసాయం మీద కష్టపడడానికి సిద్ధంగా ఉంటే బాగుంటుంది. ఒక ఇంట్లో ఒకరు కష్టపడితే పది మంది కూర్చొని తినే పరిస్థితి ఉంటుంది. దానివల్ల మన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటుంది తప్ప అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా పిలువబడకపోవడానికి ప్రధాన కారణం అన్నిటికంటే ప్రధానమైన వనరు మానవ వనరు. ఈ మానవ వనరు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే ఉత్పత్తులు అనేవి పెరుగుతాయి. తద్వారా మనకి ఆర్థిక వనరులు పెరిగి జీడిపి పెరిగి మంచి సంపన్న దేశంగా తయారవుతుంది. అటు ఆటోమేటిక్గా మనకి సదుపాయాలు కూడా పెరుగుతాయి. ఆదాయం బాగా ఉంటే ప్రభుత్వం ట్యాక్స్ రూపంలో ఎక్కువగా వస్తాయి, డబ్బులు వస్తాయి కాబట్టి ఎక్కువ సదుపాయాలు కల్పించగలుగుతుంది. కాబట్టి మన దేశం అభివృద్ధి పదాన్ని నడిపించాలంటే వ్యవసాయం లాభసాటిగా నడిపించడానికి ప్రయత్నం చేయాలి. దానికి ఏ రకమైన కృషి చేస్తే బాగుంటుందని మేధావులు కూడా ఆలోచించి మంచి మంచి సలహాలు సూచనలు ఇవ్వాలి. వ్యవసాయం వ్యవసాయ పరి అధునాతనమైనటువంటి వ్యవసాయ పరికరాలు కూడా తక్కువ రేటుకు వచ్చేటట్టుగా కూడా ప్రయత్నం చేయాలి. Thank you friends, నమస్తే.